Hi friends, welcome to my YouTube channel. Friends, మీరు ఈ విధంగా నా వీడియో చూస్తున్నప్పుడు కింద ఇక్కడ రెడ్ కలర్ సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేయండి. అదేవిధంగా ఇక్కడ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నా లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే మొదటిగా చూడండి. Hi friends, welcome to my YouTube channel. Friends, ఈరోజు మనం jio mobile, Jio phone యొక్క బుకింగ్ ఎలా చేసుకోవాలో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, ఇది బుకింగ్ అంటే బుకింగ్ కాదు, నాకు తెలిసి ఇది ఒక ఇంట్రెస్ట్. ఇక్కడ చూడండి, మీరు ఏం చేయాలంటే గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి గూగుల్ క్రోమ్ మీద ఇక్కడ మనం సెర్చ్ బాక్స్లో www.jio.com అని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్, జియో ధనాధన్ వస్తుంది. It's left side మీరు స్లైడ్ చేస్తే ఇక్కడ మీకు jio phone ఇంట్రడ్యూసింగ్ ఇండియా కా స్మార్ట్ ఫోన్ jio phone అని వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు ఎక్కడైనా ఒకసారి ట్యాప్ చేయండి. మొబైల్ దగ్గర ట్యాప్ చేస్తే మీకు వేరే పేజ్కి లోడింగ్ అవుతుంది. ఇది ఇక్కడ మీకు వచ్చేసి ఈ పేజ్లో ఏమవుతుందంటే మీకు ఇక్కడ register interested, share your details with us and we will get back to you. నాకు తెలిసి ఏంటంటే ఫ్రెండ్స్, ఇది ఇంట్రెస్ట్, మనకి ఇంట్రెస్ట్ ఉందా లేదా దీని మీద సర్వే చేస్తున్నట్లు అనిపిస్తుంది. ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తే వాళ్ళకి ఏంటంటే ప్రొడక్ట్స్ ఎన్ని ఉన్నాయి చూసుకుంటారని అనుకుంటారని నా అభిప్రాయం ఫ్రెండ్స్, అంతే. ఎందుకన్నా మంచిది మనం రిజిస్టర్ చేసుకుంటే దీంట్లో మనకి యూజ్ అవుతుందని చెప్తున్నాను ఫ్రెండ్స్. నేను వీడియో చేస్తున్నాను, మీరు చేయండి ఫ్రెండ్స్. jio mobile కావాలనుకుంటే చేయండి. ఇక్కడ ఫస్ట్ నేమ్ దగ్గర మీ నేమ్ ఎంటర్ చేయండి. తర్వాత మీ లాస్ట్ నేమ్ దగ్గర లాస్ట్ నేమ్ ఎంటర్ చేయండి. తర్వాత ఈమెయిల్ దగ్గర మీ ఈమెయిల్ ప్రజెంట్ ఈమెయిల్ ఎంటర్ చేయండి. తర్వాత మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు ఫిలప్ చేసి మీకు చూపెడతాను. నేను ఇక్కడ డీటెయిల్స్ ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన తర్వాత యాక్సెప్ట్ మీద టర్మ్స్ అండ్ కండిషన్ మీద దీని మీద క్లిక్ చేసేయండి, లేకుంటే క్లిక్ చేయండి. ఆల్రెడీ క్లిక్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత సబ్మిట్ మీద ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత thank you for registration interest అని వచ్చింది. వచ్చిన తర్వాత మన మొబైల్కి మెసేజ్ కూడా వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఈ విధంగా చేయండి. మెసేజ్ కూడా వచ్చేసింది. ఇక్కడ మనం మెసేజ్ ఓపెన్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. మీరు ఇప్పటి వరకు నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my YouTube channel. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చింది thank you for your interesting, we have received your details and our team we will contact you shortly, thank you Jio team. నేను అదే అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఏంటంటే వీళ్ళు ఇంట్రెస్ట్, ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది మొబైల్ గురించి, మన ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తే మన దగ్గర ఎన్ని మొబైల్స్ స్టోరేజ్ ఉన్నాయి, ప్రొడక్ట్స్ అనేవి ఉన్నాయా లేవా, ఇంకా ఏమన్నా ఎక్కువ చేయాలనేది అనుకుంటున్నాను, నా అభిప్రాయం అంతే ఫ్రెండ్స్. ఎందుకన్నా మంచిది మీరు కూడా ఈ jio mobile కోసం రిజిస్టర్ అవ్వండి. Thank you for watching friends. Please subscribe my channel. Have a nice day.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏమైనా అర్థం కాకుంటే కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.